హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏంటి మేమందరం రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్ళిపోతున్నామా అని అనుకుంటున్నారా? మీరు తమ్నేల్ చూసే ఉంటారు కదా. ఈరోజు వచ్చేసి ఇంకా మా పెద్దనాన్నగారు వాళ్ళ మనవడు పుట్టినరోజు అన్నమాట. అయితే దానికోసమని ఇంకా అందరూ ఇంకా రెడీ అయిపోయాము. ఆ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళు కూడా ఇంకా కాకినాడ నుంచి అయితే వచ్చేసారు. చెల్లి వాళ్ళు రావడానికి చాలా టైం పట్టేసింది, ఎందుకంటే మధ్యలో చాలా వర్షం వచ్చేసిందంట పాపం. అందుకని కాసేపు ఆగి ఆగి వచ్చారు. ఇప్పుడైతే కొంచెం వర్షం అయితే ఇలా కొంచెం కంట్రోల్ అయ్యింది. ఇంక అందరం ఇంకా బయలుదేరుతున్నాం. మా హీరోలు అయితే చూసారా, అందరూ ఒక్కొక్క బండి తీసేసుకుని అయితే బయలుదేరిపోతున్నారు. ఎందుకంటే కొంచెం ఒక 10 నిమిషంలో వెళ్ళిపోవచ్చు అన్నమాట, తక్కువ ఇక్కడే దూరం కాదు, దగ్గరే. ఇంకా మా అమ్మాయి కూడా చూసారా వెళ్ళిపోతుంది. ఇంకా అందరం అయితే ఒక్కొక్క బండి ఎక్కేసి అయితే ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇంకా అయితే చెల్లి వాళ్ళకైతే కొంచెం ఇల్లు తెలియదు, అందుకని ముందు మేము బయలుదేరుతున్నాం. వెనకాలైతే పిల్లలు వీళ్ళందరూ కలిపి వస్తున్నారన్నమాట. నేను వీడియోలో వెనకాల వాళ్ళు వస్తున్నారు కదా, అదైతే వీడియో తీస్తున్నాను నేను. చూసారా వర్షం పడి కొంచెం ఇంకా చాలా వర్షం అయితే రాలేదు, చాలా పెద్ద వర్షం వస్తుందేమో అనుకున్నాం. కానీ చక్కగా కొంచెం మంది ఫంక్షన్లకి అయితే పెద్ద వర్షం పడుతుంది, కొంచెం మందికి అయితే ఇలా వర్షం తగ్గుతుంది. అలా చక్కగా ఈ బాబుకైతే చక్కగా వర్షం అయితే తగ్గింది, చక్కగా ఉంది, వెళ్ళడానికి వీలుగా ఉందన్నమాట. నైట్ అంతా వర్షం పడింది కానీ ఇంకా మార్నింగ్ ఈ ఫంక్షన్ టైంకి మాత్రం అసలు వర్షం అనేది లేదు. ఇంకా అందరం అయితే బయలుదేరుతున్నాం. ఇంక ఈ రూట్ మీకు బాగా అర్థమయ్యే ఉంటుంది, ఎందుకంటే చాలాసార్లు ఈ రూట్లో వెళ్ళినప్పుడు నేను వీడియో తీశాను కదా, ఆ రూట్ మాట ఇది వచ్చేసి. ఇంకా అదైతే మేము అందరం బయలుదేరిపోయాము. ఇంకా అయితే అమ్మ అయితే రావడం లేదు, ఎందుకంటే నాన్నగారికి కొంచెం బాగోలేదు అని చెప్పేసి ఇంకా నాన్నగారికి తోడుగా ఉండిపోయింది. లేదంటే మేము అందరం కలిసే వెళ్ళేవాళ్ళం. ఏంటి అమ్మ లేదని అనుకుంటారు కదా, అందుకని చెప్తున్నాను అనమాట నేను వచ్చేసి. ఇంకా టైం అయితే ఇంకా 12 అయిపోయింది, మధ్యాహ్నం లేట్ అయిపోయింది. ఎలా చూసినా ఇంకా మేము ప్రొద్దుటే ఒక 10 ఆ టైంకి వెళ్దామని చాలా అనుకున్నాం. కానీ ఇంకా చెల్లి వాళ్ళు మరి కాకినాడ నుంచి రావాలి కదా, వాళ్ళు వచ్చే టైంకి కొంచెం టైం పట్టేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళ కోసం వెయిట్ చేసి వెయిట్ చేస్తే ఇంకా టైం 12 అయిపోయింది. ఇంక ఇక్కడైతే ఇంకా దగ్గరకైతే వచ్చేసామండి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాం. ఇదే పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మా పెద్దనాన్నగారు వాళ్ళ ఇల్లు మాట ఇది వచ్చేసి. ఇంకా అందరం వచ్చేసాం కదా, ఇంకా ఇప్పుడు ఉంటుంది అసలైన హడావిడి. ఇంకా ఫంక్షన్ అనగానే ఇంకా పిల్లలకి భలే సరదాగా ఉంటుంది, పిల్లలకి ఏంటి పెద్దలకు కూడా సరదాగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేము బయట వెయిట్ చేస్తున్నాము. ఇంకా అందరూ పిల్లలందరూ వచ్చేసారు. ఇంకా ఇప్పుడైతే ఇంక లోపలికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. ఈ ఫంక్షన్లో వీడియో తీయడానికి ఉంటుందా లేదా అనుకుంటూ వస్తున్నాను, ఎందుకంటే ఇంకా మన ఇంటి ఫంక్షనే కదా, ఇంకా నాకు చాలా కొంచెం ధైర్యం అనిపించింది. వేరే బయట వాళ్ళ ఫంక్షన్కి అయితే నాకు కొంచెం భయం వేస్తుంది వీడియో తీయడానికి. ఇది మా వాళ్ళ ఫంక్షనే కదా, మా పెద్దనాన్నగారు వాళ్ళ ఫంక్షనే కనుక నేనైతే ధైర్యంగా అయితే వీడియో తీసాను. ఇదిగోండి బర్త్డే అయితే ఈ బాబుదే, తనైతే మా తమ్ముడు.
నేను వచ్చేసి మా మరదలమాట. వీళ్ళు ఇంకా పాండిచేరిలో ఉంటారు. ఇంకా ఈ పుట్టినరోజు జరుపుదామని చెప్పేసి అయితే ఇంకా యానం వచ్చారన్నమాట. మా పెద్దనాన్నగారు కూడా పాండిచేరిలోనే జాబ్ చేసి ఇంకా అక్కడే రిటైర్డ్ అయిపోయారు. కానీ ఆ యానంలో సెటిల్ అయ్యారన్నమాట. ఇక్కడ వచ్చేసి అదిగో అక్కడ పెద్దమ్మ ఉంది కదా, పిలిచేస్తుంది మమ్మల్ని ఇట్రా ఇట్రా అని చెప్పేసి. అక్కడ వీడియో తీస్తున్నారు, అందుకని చెప్పేసి మేమైతే అటు సైడ్ వెళ్ళలేదన్నమాట. డెకరేషన్ అయితే అదిరిపోయింది, కేక్ కూడా సూపర్గా ఉంది. కాకపోతే బాబు కొంచెం చిరాకు చిరాకు పడుతున్నాడు. ఎందుకంటే ఇంకా ఎక్కడన్నా కామనే కదా, పిల్లలు ఏదైనా ఫంక్షన్ అంటే చాలు వాళ్ళకి ఇంకా చిరాకు వస్తుంది. ఎందుకంటే ఆ బట్టలు కొంచెం హెవీగా ఉంటాయి, అందరూ వస్తా పోతూ ఉంటారు కదా, వాళ్ళని చూసి పాపం వాళ్ళకి కొత్తగా ఉంటుంది. అది కాకపోయినా ఇంకా పాండిచేరిలో ఏంటంటే వాళ్ళు ఇంకా ఇంట్లో వాళ్ళే ఉంటారు కదా, ఇంకింతమందిని చూసేటప్పటికి ఇంకా బాబు అయితే కొంచెం చిరాకు పడిపోయాడు అనమాట. ఇంకా అలా చేసి ఇలా చేసి అయితే ఫొటోస్ అయితే అలాగే తీస్తున్నారు. ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు జనాలు వచ్చేసి, చాలా వరకు వచ్చేసారు జనాలు. ఇక్కడ చూసారా బాబు ఎంత క్యూట్గా ఉన్నాడు కదా, డ్రెస్ అది బాగా సూట్ అయింది, బాగున్నాడు బాబు వచ్చేసి. ఇంకా నేను అలానే వీడియో తీస్తున్నాను. ఇంకా అందరూ వచ్చి బాబుకైతే అక్షింతలు వేసేసి అయితే ఇంకా అందరూ ఫొటోస్ దిగుతున్నారన్నమాట. ఇక్కడ కూర్చున్నారు కదా, ఈయనే మా పెద్దనాన్నగారు. అంటే మా నాన్నగారు ఈయన వచ్చి అన్నదమ్ముల పిల్లలన్నమాట. అలాగా ఈయన పెద్దనాన్నగారు అవుతారు నాకు. వాళ్ళ అబ్బాయి అన్నమాట. ఇప్పుడు చెప్పాను కదా మా తమ్ముడని, వాళ్ళ అబ్బాయి. ఇంకా అన్నీ వివరంగా చెప్తున్నాను, మళ్ళీ మీకు ఎవరెవరో ఏంటో తెలియదు కదా. ఇక్కడైతే కేక్ చూసారు ఎంత బాగుందో, చాలా బాగా రెడీ చేశారు కేక్ అయితే, బాగా నచ్చింది నాకు. ఇంక ఇక్కడైతే ఇంకా అయిపోయింది.
హాయ్,
నువ్వైతే
మా అమ్మాయిని ఎంకరేజ్ చేసి మీరందరూ చూసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, తప్పనిసరిగా చూడండి.
తప్పకుండా వీడియో
నేను మా అమ్మాయి వాళ్ళ పెద్దమ్మని.
చూసారా మా పెద్దమ్మ ఎంత బాగా మాట్లాడుతుందో, దాంతో సరదాగా చెప్పించాను. చాలా బాగా మాట్లాడుతుంది, మరి చాలా యాక్టివ్గా ఉంటుంది మా పెద్దమ్మ వచ్చేసి. తను కూడా వంటలు చాలా బాగా చేస్తుంది. ఇంకా పాండిచేరిలో ఉన్నారు కదా వాళ్ళు ఎప్పటి నుంచో, ఇంకా అక్కడ వంటకాలు అయితే తను చాలా బాగా చేస్తుంది, చేపల పులుసు అని అవన్నీ. ఆ పెద్దమ్మ వాళ్ళు పాండిచేరిలో ఉండడం వల్ల అన్నయ్య వాళ్ళు అక్కడే చదివినప్పుడు ఇంకా తమ్ముడు అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరే ఉండి చదువుకున్నారన్నమాట. చాలా బాగా చూసేది వాళ్ళిద్దరిని. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా మేడపైకి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడ భోజనం చేయడానికి అయితే పైకి వెళ్తున్నాం అన్నమాట.
ఇంకా పెద్దమ్మ అయితే పైకి వెళ్ళి భోజనం చేసేయండి చేసేయండి అని కంగారు పెట్టేస్తుంది. సరేలే అని చెప్పేసి ఇంకొచ్చేసాము. మేము వచ్చేటప్పటికి అంత జనాలు అయితే లేరు, కానీ తర్వాత చాలా జనాలు వస్తారు. ఇక్కడైతే స్వీట్, ఇక్కడ చేపల ఫ్రై, ఇక్కడ వచ్చేసి ఇంకా బిర్యానీ, స్వీట్ వచ్చేసి కేసరి చేశారు. ఇంక ఇది పెరుగు చట్నీ, ఇంక ఇవన్నీ నేను వీడియో తీసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇంకా చికెన్ కర్రీ ఒకటి, ఇంకా రొయ్యలు ఫ్రై. ఇంకెక్కడికి వచ్చినా వీడియో గోల ఏంటి అనుకుంటున్నారా? ఇవంతా మీకోసమే కదండి, మీరు చూస్తారనే కదా తీస్తున్నాను. చూసారు ఎంత మంచి వెరైటీస్ ఉన్నాయో. వంకాయ జీడిపప్పు మాట ఇక్కడ వచ్చేసి, ఇది రొయ్యల ఫ్రై మాట, చాలా బాగుంది. ఇంకా ఎగ్ కర్రీ కూడా చేశారు. ఇంక ఇటు పక్క వచ్చేసి ఇంక ఇది వచ్చేసి పెరుగు, ఇది గోంగూర పచ్చడి తోటకూర పచ్చడి నన్ను నేను అడగలేదు, గోంగూర పచ్చడి అనే నేను అనుకుంటున్నాను. ఇది వచ్చి ఇంకా అప్పడాలు, పప్పు, ఇది చేపల పులుసు, ఇంక ఇది వచ్చేసి రసం పెట్టారు, ఇది సాంబార్, వైట్ రైస్. ఇంతేనండి. ఇంక ఇవన్నీ అయితే నేను వీడియో తీసుకుని ఇక్కడైతే ఇంకా భోజనం పెట్టించేసుకుని అయితే నేను ఇంక ఇక్కడ భోజనం చేసాను. సరదాగా షార్ట్ వీడియో అయితే తీసానండి, అది తప్పకుండా చూడండి, చాలా సరదాగా బాగుంటుంది, ఫన్నీగా మీకు కూడా నచ్చేస్తుంది. అంటే ఎప్పుడు వంటకాలేనా అని పిల్లలు అంటున్నారు, నువ్వు ఇంట్లో చాలా సరదాగా కామెడీగా ఉంటావు కదమ్మా, నువ్వు వీడియోస్ ఇలాగా చిన్న చిన్నవి తీయి, షార్ట్ వీడియోలు తీయి, నువ్వు చాలా బాగా నవ్విస్తావు అంటేను ఈ మధ్య సరదాగా షార్ట్ వీడియోలు అయితే చేస్తున్నాను. అవి కూడా చూసేయండి, భలే సరదాగా ఉంటుంది. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళ మేడపైన ఇంకంతా ఒకసారి వీడియో తీస్తున్నాను అనమాట. ఫస్ట్లో ఏం ఇల్లు ఉండే కాదు, ఇప్పుడు చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది, బాగా నచ్చింది. ఫస్ట్ అయితే ఇంక పెద్దమ్మ వాళ్ళ ఇల్లు ఒక 2-3 ఇల్లులు ఉండేవి, ఇప్పుడు అంతా డెవలప్ అయిపోయింది అనమాట. ఇంకా భోజనం అయిపోయిన తర్వాత ఇంకా కిందకైతే వచ్చేసాము ఇంకా బయలుదేరిపోవడానికి. ఇంకా చాలా జనం వస్తున్నారు వెళ్తున్నారు. ఇంకా చెల్లి వాళ్ళు అయితే ఇప్పుడు కాకినాడ వెళ్ళిపోవాలి కదా, అందుకోసమని మేమైతే ఇంకా ఉండకుండా ఇంకా బయలుదేరిపోదాం అని చెప్పేసి.
మరి దూరం కదా.
రానా అయితే తీసుకెళ్తావా? తీసుకెళ్తావా అయితే మరి?
బస్సులో వద్దా? బస్ స్టాండ్ ఎక్కితే తర్వాత మీ ఇంటికా?
మీ ఇల్లు యానమా?
ఏ హయాంలో ఎక్కడ?
నీది నీలాపల్లె. నేల్పల్లి అంట.
నీలాపల్లె అమలాపురం.
మాది శ్రీకాకుళం.
ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఇంక ఇక్కడ ఫొటోస్ అయితే వీడియో తీశాను. ఇంక ఇది వచ్చేసి అన్నయ్య, తమ్ముడు, చెల్లి మాట. పెద్దనాన్నగారు వాళ్ళ పిల్లల ఫొటోస్ అయితే తీశాను. ఇక్కడైతే పెద్దమ్మ, అది 15 సంవత్సరాలు ఆ టైంలో ఫోటో అనుకుంటాను. పెద్దమ్మకి 15 సంవత్సరాలు అనుకుంటాను, అప్పుడు ఫోటో అనుకుంటాను. అది క్లియర్గా తీయడానికైతే ఇంక నాకు అవ్వలేదు. ఫొటోస్ అయితే చాలా బాగున్నాయి. ఇక్కడైతే ఇంకా పుట్టినరోజు ఫంక్షన్ అంతా అయిపోయింది. ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోతున్నాం. ఇంకా ఇక్కడ అయితే బాబు కాసేపు ఆడుకుంటున్నాడు, ముందంతా పేచీ పెట్టాడు కదా, ఇప్పుడైతే ఇక్కడ ఆడుతున్నాడు అనమాట కొంచెం సేపు సరదాగా. ఈ రోజైతే ఇంక ఇలా గడిచిందండి. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. పిల్లల్ని అలా వదిలేస్తే ఏంటంటే చక్కగా ఆడుకుంటారు. మనం అలా పట్టుకుని ఫొటోస్ కానీ దానికని ఇబ్బంది పెడుతుంటే ఏంటంటే పాపం మళ్ళీ చిరాకు పడిపోయేవాడు బాబు వచ్చి. ఫస్ట్ బర్త్డే వచ్చేసి పాండిచేరిలో చేశారన్నమాట. ఇప్పుడు సెకండ్ బర్త్డే అయితే ఇక్కడ చేస్తున్నారు. ఇంకైతే మేము ఇంకా వాళ్ళకి ఇంకా బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా బయలుదేరిపోయాము. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసేసేయండి. బాయ్ అండి. బాబు ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా బాబుకి ఇస్తారని ఆశిస్తూ ఈరోజు ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి అందరికీ.